Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోస్ ఏంటంటే నేనైతే మా పనిచేసే దగ్గరికి అయితే వెళ్తున్నాను. అక్కడికి అక్కడనైతే వాటర్ ఆపిల్స్ చెట్టు ఉంది. ఇప్పుడైతే ఇప్పుడు వస్తాయి వాటర్ ఆపిల్ చెట్టు. ఇప్పుడు ఆ సీజన్ దానికి సంవత్సరానికి 2 సార్లు కాయలు వస్తుంది. ఒకటి వర్షాకాలం వెళ్ళినాక వస్తుంది, వర్షాకాలం ముందు ఇప్పుడు సమ్మర్లో వస్తుంది. మీకు చూపెడతా చూడండి. నేనైతే అక్కడికి వెళ్తున్నాను ఇప్పుడు. ఈరోజు అయితే ఇప్పుడు మీకు అక్కడ వెళ్ళినాక ఎలా ఉన్నాయో చూపెడతాను. అంతకుముందు చూసిన చిన్నగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా వాటర్ ఆపిల్స్ అయితే చెట్టు ఎలా ఉందో, దీని నిండా ఎలా వచ్చినా చూసిరా వాటర్ ఆపిల్స్. మీకు ఇంతకుముందు చెప్పిన కదా ఎలా ఉంటాయి అనేది కూడా చూడండి. మన జీడి పండులాగా జీడికాయలు ఉంటాయి చూసినావా, జీడికాయలాగా ఉంటుంది చిన్నగా వాటర్ ఆపిల్స్. చాలా బాగున్నాయి కదా. నేనైతే ఒకటి టేస్ట్ కూడా చేస్తా చూడండి, తిని ఎలా ఉంటుందో చూడండి, చెప్తా నీకు. ఇక చూడండి ఫ్రెండ్స్, నేను తెంపినవి అయితే చాలా రెడ్గా ఉంటాయి. కొంచెం ఇంకొంచెం పండు వండాలి, పండు వండితే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది, తీయగా ఉంటాయి. చూడండి, ఇది తింటే కూడా చాలా మంచిది, ఇందులో విటమిన్స్ కూడా ఉంటాయట. చూడండి, నేనైతే తిని చూపెడతాను ఎలా ఉంటుందని మీకు చెప్తాను. చాలా బాగా అయితే ఉన్నది, ఇది బాగా స్వీట్ కూడా ఉన్నది.